బీసీ నాయకుడు నెట్టేస్తున్నావా?
జగదీష్ నూరా.
భాష చెప్తా.
వార్డు ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలకు, మా మేడం గారికి, ఇక్కడ వైఎస్ఆర్ సిపి నాయకులు పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ప్రధాన పార్టీలో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసి అది అక్కడ ఎన్నెన్ని అవమానాలు ఎదుర్కొన్నానో, ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డానో ప్రతి ఒక్కరు తెలిసిన విషయాలు ఇవి, వార్డు పరంగా కూడా తెలుసు అందరికీ. అయితే నేను జగనన్న పథకాలు, రామిరెడ్డి కుమార్ మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, కావలి పదేళ్లుగా కాపాడుకుంటున్న విధానాన్ని చూసి ఆకర్షవంతులయ్యి ఈరోజు నేను మా ప్రతాపన్న చెంతకు చేరాను. గతంలో నాకు ఇది టౌల్ వేశారు, నేను అయినా నన్ను మళ్ళీ ప్రేమగా పిలుచుకుని నన్ను ఈరోజు మళ్ళీ నన్ను సొంత గుట్టిగా చేర్చుకున్న సంతోషం ఈరోజు నాకు కలిగింది. నా వార్డు ప్రజలతో సగౌరవంగా ఈరోజు వచ్చి నేను మా ప్రతాపన్న కాడికి చేరాను. అది చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమాలు మా మా పెద్ద ఆయన మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన కావలిని కాపాడుకునే విధానం, ఈరోజు నేను రెండు వందల కుటుంబాలతో జాయిన్ అవ్వడం జరిగింది. ఇలాగే ప్రతాపన్న మెజారిటీ కోసం చాలా కష్టపడతాను. నా వార్డులో మెజారిటీ చూపించేదానికి నేను నా వంతు నా ఎంత వరకైనా త్యాగం చేయడానికి సిద్ధపడి ఈరోజు నేను మేడం గారి సమక్షం చేరడం జరిగింది. కేశవరెడ్డి గారి మా కేశవనాయుడు గారి ఆధ్వర్యంలో, సీనన్న అన్నపం సీనన్న ఆధ్వర్యంలో, మా మా వెంకట్రావు గారి అన్న మా వెంకట్రావు అన్న ఆధ్వర్యంలో, మన శివకుమార్ రెడ్డి అన్న, ఆ సాహుల్ అన్న, మన మా ప్రసన్న అన్న అందరి సమక్షంలో నేను ఈరోజు జాయిన్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నేను మా ఎమ్మెల్యే గారు గెలిచినంత ఆనందంగా ఉంది నాకైతే.
హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చూస్తున్నాం అన్నని.
హ్యాట్రిక్ ఎమ్మెల్యే గ్యారంటీ ఇది. నేను ఆరు నెలల క్రితం చెప్పాను ఆ విషయం. ఖచ్చితంగా సీటు కూడా అన్నకేనా నేను ఆరు నెలల క్రితం నుంచే నేనున్న అది ఎక్కడ కూర్చుని అక్కడే చెప్పాను. అది ఖచ్చితం అయింది. ఖచ్చితంగా గెలుస్తున్నాడు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మన ముందుకు రాబోతున్నాడు.
గా మేడం గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ, వైఎస్ఆర్పి పార్టీ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీడియా మిత్రులకు కూడా నా ధన్యవాదాలు. ఈ దినాన నేను తెలుగుదేశం పార్టీలో పోటీ చేసి పదకొండవ వార్డులో చాలా నేను ఎంత ఆర్థికంగా కానీ మామూలు ప్రజలు నన్ను పెట్టిన కష్టాలైతే టీడీపీ నాయకులు నిజంగా నా వార్డు ప్రజలకు తెలుసండి. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళతో నేను పంచుకుంటాను, ప్రతిరోజు కానీ వాళ్ళతో తిరిగేటప్పుడు కూడా నేను ఎంతో విసిగిపోయానండి. నేనేంటంటే నాకు ఆశ ఒక అధికార పార్టీలో ఉండాలనేది నా ఆశ. చిన్న మిస్టేక్ వల్ల పెద్దలు ప్రేమతో నాకు టవలేసినప్పుడు నేను ఏ డిసిషన్ తీసుకోవాలో తెలియలేదు, అర్థం కాలేదు. అందువల్ల వచ్చే మాటలన్నిటి సమాధానం చెప్పలేక పక్కకి వెళ్ళిపోయాను. ఈ రోజు ఒక సొంత గూటికి వచ్చినంత ఆప్యాయత నాకుంది. ఖచ్చితంగా నేను కష్టపడి వార్డు మీద తిరిగి ఖచ్చితంగా నా ప్రజలతో నేను బాగా మంచి మాట్లాడుకొని ఖచ్చితంగా ప్రతాప్ రెడ్డిని అన్నని గెలిపించుకుంటాము. ఖచ్చితంగా ఇది మా ప్రజలందరూ మూలకంగా చెప్తున్నాను. నేను మారానని నేను చాలా అసలు ఎన్ని కష్టాలు పడ్డానంటే ఒక తెలుగుదేశం పార్టీలో నేను పడ్డ బాధ ఎవరికి ఉండదు. నన్ను అణిచివేయాలని ఎన్ని కన్నీళ్లు పెట్టించారంటే అన్ని కన్నీళ్లు పెట్టించారు. ప్రశాంతంగా ఉంటది ప్రతాప్ రెడ్డి అన్న కాడ అని చాలా రోజుల నుంచి మేము అనుకుంటా ఉన్నాం, కానీ దీన్ని ముందుకు వేయలేక కొంచెం డిస్టర్బ్ అయిపోయాము. ఈ రోజు మంచి మనసుతో మేము వచ్చేసాము. వాళ్ళది మంచి మనసు, మంచి నాయకుడు. నేను ఖచ్చితంగా అన్నకు సపోర్ట్ చేయాలంటే ఆనందంగా రాత్రంతా ఆనందంతోనే ఉంది నా మనసు. మా వార్డు ప్రజలతో చర్చించుకున్నాను, నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపోక నువ్వు ప్రశాంతంగా ఉంటావు, ఆయన ప్రశాంతమైన మనసు గల్లోడు అన్నారు. అందుకని మా ప్రజలతో కలిసి ఈ రోజు వచ్చాను. ఖచ్చితంగా ప్రతాప్ అన్న ఈసారి కూడా ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా ఆయన గెలిచి ఎమ్మెల్యేగా నిలబడతాడు. అది ఈసారి చేసిన ప్రతి పథకము ప్రతి కుటుంబంలో అందింది. ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా మన్నన ఆయన ఉన్న విధానాన్ని, ఆయన ఇచ్చిన పథకాలని ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్కరు ఆ పథకాలు ఖచ్చితంగా లబ్ధి పొందిన వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ ఏంటంటున్నారు పొందలేదు పొందలేదు అని చెప్పుకుంటున్నారు, కానీ కానీ హండ్రెడ్ పర్సెంట్ లో నైన్టీ పర్సెంట్ పథకాలు అందరూ అందిన వాళ్ళే. ఇప్పుడు మేము వస్తున్నా కూడా ప్రతి ఒక్కరు పద్దెనిమిది వేలు తీసుకున్నాం అన్నోళ్ళు, అమ్మఒడిలు తీసుకున్నాం అన్నోళ్ళు, రైతు భరోసా తీసుకున్నాం అన్న వాళ్ళు, ప్రతి ఒక్కటి ఆర్థికంగా ప్రతి ఒక్కరు మన్నన పొందిన వాళ్ళే. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు. ఖచ్చితంగా మన కావలికి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారు ఎమ్మెల్యే అవుతాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచినే చూస్తాం, ఇంకా అభివృద్ధిని కూడా చూస్తాం మనం.
నా పేరు నరేంద్ర, ఇరవై తొమ్మిదో వార్డు. నేను గతంలో టీడీపీ తరఫున పోటీ చేసి కొంత కొన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాను. అప్పటి నుంచి అలాగనే కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు నా దగ్గర కేశవ నాయుడు గారు వచ్చి రే ప్రతాపాన్ని గెలిపించుకుందాం రారా అని చెప్పాడు. అతని మాటకి కట్టుబడి మేము ఈసారి మూడోసారి ఖచ్చితంగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకుందామని ఒక ప్రతిజ్ఞ చేసి వచ్చాము. తప్పకుండా మేము అన్నకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మాటిస్తున్నాం.
పనులకి ఆకర్షితులై ఈరోజు ప్రతి వార్డు నుంచి కావలి పట్టణంలో అయితే మరి ఇట్లా ప్రతిరోజు మీరు విలేకరులందరూ కూడా చూస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది, వేల మంది ఇప్పుడు ప్రతిపక్షంలో నుంచి మా మా పక్షాన చేరడం నిత్యం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వీరందరినీ కూడా మేము మా తోటి సహచరులాగా మా వార్డులో మా ఇన్ఛార్జీలందరూ కూడా వీరిని స్నేహితులుగా తన తమ తోటి సహచరులుగా స్వీకరిస్తారు. వారితో వారు మాతో పాటు ఈ ఎలక్షన్ కార్యక్రమంలో పాల్గొని వారికి అన్ని అండదండలు కూడా మేము చేదోడు వాదోడుగా కూడా మేము ఉంటాం. మాకు కూడా వారు కలిసి మా నాయకులతో కలిసి మమేకమై వార్డులో ప్రచారంలో పాల్గొని ప్రతాపాన్ని అత్యధిక మెజారిటీతో, అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు కూడా పోటీ చేస్తా ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ నెల్లూరు జిల్లాకి ఆయన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడం ఒక మన నెల్లూరు జిల్లా వారి ఒక రకంగా మన అదృష్టం అని చెప్పాలి. ముఖ్యంగా కావలి ప్రాంతవాసులకైతే అదృష్టమే. ఎంతో కావలి ఎంతో అభివృద్ధికి నోచుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. రామాయపట్నం పోర్టు ద్వారా కానీ, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ద్వారా కానీ, మనకి రైల్వే రైల్వే లైన్ కానీ, మనకి ఎన్హెచ్ ట్రంక్ రోడ్డు కానీ అంతా మంచి వనరులున్న ప్రత్యేకమైన కావలి పట్టణం ప్రత్యేకమైంది. ఈ పట్టణానికి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి గారు కూడా ఎన్నో పథకాలు, ఎన్నో ఫ్యాక్టరీలు ఎన్నైనా కానీ తీసుకురాగల సమర్థుడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమైన నాయకుడు. కాబట్టి మన ప్రాంతం ఎక్కువ అభివృద్ధి చెందేదానికి ఇది ఒక అవకాశం. ఈ కావలి మీద ప్రత్యేకమైన శ్రద్ధని వాళ్ళు కనబరిచే విధంగా మనమే చేసుకోవాలా. ఈ విధంగా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ప్రతాప్ రెడ్డి అన్న గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి